హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి అపార్ట్మెంట్లో పార్కింగ్ లైన్స్ ఎలా కలుపుకుంటే మనకి స్టక్ అవ్వకుండా ఉంటాయి ఫ్యూచర్లో, అలాగే మనకి అపార్ట్మెంట్ సంబంధించిన రెయిన్ వాటర్ లైన్లు అసలు ఎలా, ఏ పైపులు వాడాలి, ఆ పైపుని ఎలా లైన్ చేయాలి, అలాగే మనకి అపార్ట్మెంట్లో ఛాంబర్స్ మనం ఎలా సెట్టింగ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆల్రెడీగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేసాం వర్క్ చేసేటప్పుడే. సో అప్పుడైనా మనకి కొత్తగా చేస్తున్నాం కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ వీడియో చేసే విధానం కానీ పెద్దగా నాకు అప్పట్లో అవగాహన లేదనమాట. సో అదే బిల్డింగ్ని ఇప్పుడు మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది, రన్నింగ్లో ఉందన్నమాట. సో ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. సో చూడండి, ఇది అపార్ట్మెంట్ ఎంట్రన్స్ అనమాట. దక్షిణ
దక్షిణ ఫేసింగ్ వస్తుంది మనకి ఈ అపార్ట్మెంట్ వచ్చి.
చూడండి, ఇక్కడ మన పార్కింగ్ లైన్ లో ఇవన్నీ కిచెన్ ప్లస్ అలాగే వాష్ ఏరియా సంబంధించిన లైన్ అనమాట. సో ఇలాగ మనకి ఐదు స్టైల్ నుంచి రెండున్నర వచ్చినప్పుడు రెండున్నరే మన పార్కింగ్ లైన్ ఇవ్వకుండా ఇక్కడ నాలుగు రెడ్యూస్ చేసాం. చూడండి, నాలుగు రెడ్యూస్ చేసి రెండున్నర రెడ్యూస్ చేసి ఆ రెండున్నర పైప్ లైన్లు కూడా మనం నాలుగు లైన్ అంతా లైన్ చేసాం అనమాట. సో ఇలా మన రెండున్నర పైపుని నాలుగు లైన్ చేసి మనం లేపించుకుంటే ఏమవుతుందంటే ఫ్యూచర్లో స్టక్ అవ్వనమాట. లేకపోతే అపార్ట్మెంట్లో ఎక్కువగా ఐదు స్టైల్ నుంచి రావాలి కదా లైను, అందరూ ఒకేసారి వాడినప్పుడు ఏమైనా గప్పున జాలి అక్కడ తీసినా కానీ స్టక్ అయిపోయి మనల్ని మొత్తం ఫోన్ చేసి రమ్మని పిలుస్తూ ఉంటారు, మనకి పరావు చేసుకుని పరిగెత్తుకుని రావాల్సి వస్తుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే రెండున్నర లైన్ని ఇలా నాలుగు లైన్ కింద రెడ్యూస్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇది ఒక ఫ్లాట్ అనమాట. సో ఇది వచ్చి మనకి ఇది సంకెన్ బాత్రూమ్లు ఇవి. మనం ఈ సంకెన్ బాత్రూమ్ చేసినప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఇంకా పెట్టలేదన్నమాట, లేదా అప్పుడు మీకు ఈ వీడియో అంతా చేసి చూపించేవాడిని. సో ఇలాగ మనకి అపార్ట్మెంట్లో డోటీ అలాగే కింద ఎలబెండ్ వేసి క్లీనింగ్ పైపులు ఎక్కువ వాడుకోవాలండి మనం. ఇప్పుడు కూడా టర్నింగ్ అయ్యిందంటే క్లీనింగ్ పైపు డోర్ బెండ్లు ఖచ్చితంగా ఉండాలి. చూడండి అక్కడ డోర్ బెండ్ ఇలా మనం ఎప్పుడు కూడా అపార్ట్మెంట్లో డోర్ బెండ్లు క్లీనింగ్ పైపులు ఎక్కువగా అయితే ఖచ్చితంగా వాడుకోవాలండి. రేపు పొద్దున ఏమైనా స్టక్ అయినా మనకి క్లీన్ చేసుకున్న చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇది ఈ ఫ్లాట్ అయిపోయింది కదా, సో వచ్చే ఫ్లాట్ కూడా చూపెడతా. ఇది కూడా అంతే, మనకి ఐదు స్టేజ్ వచ్చిన వాష్ ఏరియా కానీ అలాగే కిచెన్ లైన్లు కానీ మొత్తం కూడా చూడండి. మనకి రెండున్నర క్లీన్ పైపులు ఎప్పుడైనా లేవనుకోండి సామాన్లో, ఇక్కడ చూడండి మనం రెండున్నర టీ వేసి ఆ డమ్మీ కూడా వేసుకోవచ్చు క్లీనింగ్ పైప్ లేకపోతే. ఇలాగ రెండున్నరని నాలుగు రెడ్యూస్ చేసాం. చూడండి ఇక్కడ నాంగాలు లైన్ కలిసినప్పుడు కింద వై వేసుకొని డోర్ why వేసుకోవాలి. ఇక్కడ కూడా డోర్ బెండ్లు డోర్ వైలు ఇలాగ మనం ఇది కూడా మనకి వాష్ ఏరియా కిచెన్ సంబంధించిన లైన్ అనమాట. ఇలాగ పార్కింగ్ లైన్లో రెడ్యూస్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. పైన నాలుగు ఉంది అనుకోండి, కింద ఆరు చేసుకోవాలి. పైన రెండున్నర ఉంది కాబట్టి ఇప్పుడు నాలుగు చేసాం. సో నెక్స్ట్ ఇప్పుడు మీకు రెయిన్ వాటర్ చూపిస్తాను చూడండి. ఇవి రెండు ఫ్లాట్లు అని చెప్పాను కదా, మొత్తం పది ఫ్లాట్లు అండి ఇవి. ఒక స్టేర్కి వచ్చి రెండు ఫ్లాట్లు మీకు చూడండి. ఇక్కడ ఇది రెయిన్ వాటర్, మీకు ఆల్రెడీగా షార్ట్ వీడియో చేశా. ఇప్పుడు కూడా మనం అపార్ట్మెంట్లో ఇది ఈశాన్యం ఒకే లెవెల్ స్లాబ్ అనమాట.
ఈ స్లాబ్ అంతా ఒకే లెవెల్ స్లాబ్ ఇది. అదే డెక్కలో ఏ ఏ ఫ్లాట్గా ఫ్లాట్ స్లాబ్లు విడిపోయారు అనుకోండి, రెండు పాయింట్లు ఇచ్చి నాలుగు లైన్ లైన్ చేసుకోవచ్చు. సో ఇలాగ రెండు ఫ్లా రెండు ఫ్లాట్లు ఒకే లెవెల్ స్లాబ్ ఉన్నప్పుడు ఈశాన్య మనకి ఎక్కువ నీరు వచ్చేస్తుంది. అందుకని మనం ఆరు అంగుళ పైపు వేసుకోవాలి. చూడండి, ఇది వచ్చి మనకి సిక్స్ ఇంచ్ లైన్ అనమాట అనమాట. ఆరు అంగులు కూడా స్టాండ్ క్లాంపులు ఉంటాయి. సో ఇక్కడైతే మనం సైట్ అయితే ఫస్ట్ తీసాం. ఏమవుతుందంటే ఈ పిల్లర్ దాటి యువతకు వచ్చేస్తుందని మళ్ళీ ఇలాగ ఫార్టీ ఫైవ్ వేసాం అనమాట. రెయిన్ వాటర్కి నాలుగైనా కానీ ఆరు అంగులైనా కానీ ఎప్పుడు
ఫార్టీ ఫైవ్తో మనం అలాగా రన్ చేసుకోవాలండి. ఫార్టీ ఫైవ్ వాడడం వల్ల ప్రయోజనం ఏంటంటే మనకి ఎంత ఒత్తి పైనుంచి వాటర్ పడుద్ది కదా బలంగా, సో డ్యామేజ్ కాకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం ఎల్బెండ్ చేసినట్లయితే ఎల్బెండ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఫార్టీ ఫైవ్ వేసుకోవడమే కరెక్ట్.
ఇక్కడ బాల్కనీ అనమాట. అంటే ఇదంతా పైన ఒకటిలోకి అలాగే ఐదు వరకు కూడా అలాగే కారిడార్ అనమాట. ఈశాన్య మూల ఇక్కడ మన ఈశాన్య మూల చూసారా, నాన్ పైప్ వచ్చి ఎల్బెండ్ వేసి ఇక్కడ ఆరు అంగుళాలు రెడ్యూసర్ అంటే ఆరు రెండున్నర బుష్ వాడాం అనమాట. దాంట్లో కలిపాం అలాగా. సో ఇలా కలుపుకోవాలి మనం రెయిన్ వాటర్. అలాగని మనం పైన ఫ్లాట్ కూడా ఇచ్చాం. ఆ ఫ్లాట్కి ఎలా ఇచ్చాం, నాలుగు పైప్ అయితే ఇచ్చాం మనం. మీరు చూడండి ఇక్కడ రెయిన్ వాటర్, ఇది కూడా రెయిన్ వాటర్ అనమాట. రెండు ఫ్లాట్లు అని చెప్పాం కదా, ఈశాన్య మూల మనం ఆరు అంగుల పైపు ఇచ్చాం. చూసారు కదా, ఇక్కడ మ్యాన్ హోల్ చూపిస్తాను మీకు ఇప్పుడు. అపార్ట్మెంట్లో ఎప్పుడు కూడా మ్యాన్ హోల్ అనేది ఇలా ఓపెన్గానే ఉండాలండి. మనకి ఏమైనా స్ట్రక్ అనేది తీసుకుంటాకి ఫ్రీగా ఉంటుంది అనమాట. అలాగే మనకి ఇది వచ్చి మనకి ఉత్తరం వైపు ఉన్నాం ఇప్పుడు, సారీ తూర్పు వైపు ఉన్నాం. ఈ తూర్పు వైపు ఎక్కడైతే వేస్ట్ వాటర్ చాంబర్లు ఉంటాయో ఆ వేస్ట్ వాటర్ చాంబర్ కాడ ఇక్కడ ఫ్రీ ట్రాప్ ఇచ్చుకోవాలి. చూడండి మీకు నీళ్ళు అయితే ఉన్నాయి లోన, ఫ్రీ ట్రాప్ అనమాట అవి. పక్కన చెట్లు ఉండటం వల్ల ఇంకా వీళ్ళు టైల్స్ పని అయింది కానీ జాయిలు పెట్టలే టైల్స్ మేసులు. ఇలా వేస్ట్ వాటర్ చాంబర్లు అన్నీ కూడా ఇయ్యాలా కానీ అన్ని చాంబర్లు ఓపెన్గానే ఉండాలండి. ఇక్కడ ఎలుగులు ఏంటంటే సొంతంగా తయారు చేస్తారు చాంబర్లు అనేవి, రెడీమేడ్ వాటర్ అనమాట. వీళ్ళు ఏంటంటే బండి చక్రం వేసి చెక్ చేస్తారు, బిల్ల ఎరకూడమాట. ఆ బిల్లలో కూడా కాంక్రీట్తో పోస్తాం. సిక్స్ ఎం ఊసలు ఒక పది ఊసలు, అటు ఐదు ఇటు ఐదు ఊసలు వేసి పది ఊసలు పెట్టి బేబీ చిప్స్తో కంకర కలిపి ఆ కాంక్రీట్తో చేస్తాం బిల్లలో. ఎందుకంటే కార్లు తిరుగుతాయి కదా, దాని మీద వెళ్ళినా కానీ బ్రేక్ వేసినా కానీ ఆ బిల్లని ఎరగకూడదు. అందుకని ఏంటంటే బిల్ల అనేది రెండు అంగుల మందం అలా ఉంటాయి. అలాగే మీకు పడమర వైపు చూపిస్తాను మీకు రూఫ్ లైన్ అన్ని. సో ఇక్కడ మనకి ఇక్కడ బాత్రూమ్ చూసారు కదా, ఇది సంఖ్యన బాత్రూమ్ అనమాట. ఈ లైన్ అంతా ఇక్కడ స్టార్టింగ్ అనమాట. టాయిలెట్ చాంబర్లు ఇవి, ఇవి కూడా ఓపెన్గానే ఉంటాయి. అపార్ట్మెంట్లు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాలండి. బిల్డింగ్లు అంటే మనకి ఒకవేళ వేసుకుంటే చాంబర్ మీద టైల్స్ వేసుకుని అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా స్ట్రక్ అయితే మనం తీసుకుంటానికి అవగాహన ఉంటుంది అనమాట అక్కడ చాంబరు అని. మీకు రూఫ్ చూపిస్తాను చూడండి, ఇవి కూడా పార్కింగ్ లైన్ చూడండి.
ఇది లిఫ్ట్ అనమాట ఈ అపార్ట్మెంట్కి వచ్చి. మనం రీసెంట్గా చేసాం కదా కిచెన్ డ్రైన్ పైపు ఇన్స్టాల్ అని, అదేనమాట ఈ వీడియో. ఎక్కడికక్కడ మనకి డోర్ బెండ్లు, క్లీనింగ్ పైపులు అన్నీ వాడుకోవాలన్నమాట. అపార్ట్మెంట్లో డోర్ బెండ్లు, క్లీనింగ్ పైపులు ఎక్కువగా ఎక్కడ అవకా అవసరం అయితే అక్కడ వాడాల్సిందే, రాజీ పడకూడదు. అవసరం అయితే పని ఆఫ్ చేసి వీళ్ళు తెచ్చుకొని చేయాల్సిందే. మనం ఏదో ప్లెయిన్ బెండ్లు వేసి వాడే వాడేసాం అనుకోండి, రేపు పొద్దున్న ఏమైనా స్ట్రక్ అయితే మనల్ని అడుగుతాం అనమాట, ఎలా చేసాం.
సో ఇప్పుడు మనం లిఫ్ట్లోంచి పైకి వెళ్తున్నామండి. చూపిస్తాను మనకి పైన రెయిన్ వాటరు మనం సిక్స్ ఇంచెస్ అలాగే ఫోర్ ఇంచెస్ లైన్లు వేసాం కదా, మీకు చూపిస్తాను. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లాట్కి వేసాం కదా, ఇది రాంగ్లో వేసాం అనమాట. సో ఇక్కడ కూడా వాటర్ దిగుద్ది, అయినా కానీ మనం రెండు హోల్స్ అయితే ఇచ్చుకోవాలి. టీఏసీ లేదా వైఏసీ ఒక ఫార్టీ ఫైవ్ లేదా టీఏసీ ఒక ఎలభై రెండు, అలా రెండు పాయింట్లు ఇచ్చుకోవాలి. నీరు స్పీడ్గా అవుట్ అయిపోద్ది అన్నమాట రెండు పాయింట్లు ఇవ్వడం వలన. అలాగే జాలీలు రెయిన్ వాటర్ స్టీల్ జాలీలు వేసుకుంటే మంచిది. అప్పుడు ఏంటంటే వీళ్ళు మనకి బీడ్ జాలి తీసుకొచ్చారు, అప్పుడు పెట్టేసాం. అలాగే మనకి ఆరంగాలు కూడా సేమ్, మనకి ఈ నాలుగు ఎలా అయితే రెండు పాయింట్లు అయితే ఇచ్చామో ఈ ఆరంగాలు కూడా సేమ్ అలాగే రెండు పాయింట్లు ఇచ్చుకోవాలి. ఈశాన్యంలో నీరు ఎక్కువ వచ్చేస్తుంది, ఏక లెవెల్ స్లాబ్ కదా, ఒకే లెవెల్ స్లాబ్ కదా, నీళ్ళు ఈశాన్యంకి ఎక్కువ వస్తుంది. అందుకని మనం ఆరంగ పైపులు కూడా రెండు పాయింట్లు ఇచ్చేయాలి. ఆరంగాలు ఇచ్చాం కదా, ఒక పాయింట్ ఇస్తే చాలదు. సో ఇది మన పక్కన స్కూల్ అనమాట. మనం ఆల్రెడీగా షార్ట్ వీడియో చేసాం కదా, అది వచ్చి మనకి రెండు లక్షల వ్యూస్ పైనే వచ్చింది అది. సో ఇలాగ అంత బిల్డింగ్కి నాలుగు వాటర్ రెయిన్ వాటర్ వేసాను అనమాట. ఆరు అంగుళాలు అంటే రెండు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఈ వీడియో కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియోకి సంబంధించి మాత్రమే మన ఛానల్లో ఉంటాయి అనమాట. అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమంది మేస్త్రీలకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట.
మనలాంటి.